Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 639వ నామం వరద. మంత్రస్వరూపంలో శ్రీ వరదాయై నమః. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే వరములను ప్రసాదించే తల్లి వరద అని మనకు అర్థం అవుతుంది. మనం ఇంతకు ముందు నామాలలో అమ్మవారిని శబ్ద పరబ్రహ్మముగా చెప్పుకున్నాం. ఈ శబ్ద పరబ్రహ్మము వేదములు, ఉపనిషత్తుల రూపంలో మరియు మంత్రముల రూపంలో సాధకుని అనుగ్రహిస్తూ ఉంటారు అని తెలుసుకున్నాం. అమ్మవారి నుండి సాధకునికి ఏ విధంగా అనుగ్రహం లభిస్తుందో ఈ నామంలో మనకు తెలియజేస్తున్నారు. వేదములు, ఉపనిషత్తులలో కొన్ని మంత్రములు లౌకిక జీవనంలో మన యొక్క కోరికలను తీర్చగలవు. ఈ సృష్టిలోని ఏ ఉత్తమోత్తమ పదార్థమునైనా, బలమునైనా, సంపదనైనా, కీర్తి ప్రతిష్టలనైనా అమ్మవారు సాధకునికి అనుగ్రహించగలరు. కాబట్టి ఈ లౌకిక జీవనంలో ఉత్తమోన్నత స్థితిని ప్రసాదించగల శక్తి స్వరూపిణి శ్రీ లలితా పరమేశ్వరి. కాబట్టి ఈ నామంలో అమ్మవారిని వరద అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఇక వరము అనే పదానికి మరొక అర్థాన్ని తెలియజేసుకుందాం. మనం ఒక దేవతను ఉపాసించినప్పుడు మనము ఆ ఉపాసన ఫలితంగా శ్రేష్టమైన దానినే కోరుకుంటాం. మనం ఒక జన్మ తీసుకున్న తర్వాత, శరీరమును ధరించిన తర్వాత మనం కోరుకోవలసిన శ్రేష్టమైన కోరిక ఇక మరొక శరీరము ధరించకుండా ఉండుట, మరొక జన్మ లేకుండుట, తల్లి గర్భంలో అనుభవించే దుఃఖాన్ని మరెప్పుడూ పొందకుండుట అయి ఉన్నది. ఇది జరగకుండా ఉండాలంటే ఈ జన్మలోనే అమ్మవారి పాద పద్మములు అనే పెన్నిధిని మనం సంపాదించవలసి ఉంటుంది. దానినే మనం మోక్షము అని అంటున్నాం. కాబట్టి అత్యంత శ్రేష్టమైన మోక్షమును ప్రసాదించగల తల్లి వరద అని ఈ నామంలో శ్రీ లలితా పరమేశ్వరిని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఆ అమ్మ అనుగ్రహాన్ని మనందరిపై కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.